ఢిల్లీ కొత్త సీఎం ఎవరా అనే అంశంపై ఉత్కంఠ వీడటం లేదు. మరోవైపు రేపటి నుంచి ప్రధాని మోదీ విదేశీ పర్యటనలో ఉండనున్నారు. అయితే విదేశీ పర్యటనకు ముందే ఢిల్లీ సీఎం ఎవరు అనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. అదేవిధంగా త్వరలో బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం జరగనుంది. కాగా ఇప్పటికే అమిత్ షా, నడ్డాతో ఢిల్లీ సీఎం పీఠంపై మోదీ చర్చించినట్లు తెలుస్తోంది. ఢిల్లీ బీజేపీ చీఫ్ వీరేంద్ర సచ్దేవ్ ఆధ్వర్యంలో సాయంత్రం ఐదు గంటలకు బీజేపీ ఎమ్మెల్యేలు సమావేశం కానున్నారు. ఈ సమావేశానికి జై జయంత్ పాండా, బిఎల్ సంతోష్ హాజరు కానున్నారు. కొత్త ఎమ్మెల్యేలకు నేతలు దిశానిర్దేశం చేయనున్నారు. కొత్త సీఎం ఎంపికపై చర్చించే అవకాశం ఉంది. ఇక ఢిల్లీ బీజేపీ చీఫ్ వీరేంద్ర సచ్దేవ్ ఆధ్వర్యంలో ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు ఇటు బీజేపీ ఎమ్మెల్యేల సమావేశం కానున్నట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఈ సమావేశం సంబంధించి అప్డేట్స్ ఏంటి? అసలు ఢిల్లీ సీఎం ఎవరికి దక్కబోతుంది?
ఎస్, దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీలో బీ ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అయితే ముఖ్యమంత్రి ఎవరు అనే దానిపై అయితే ఉత్కంఠ కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు అధిష్టానం ఇటు ఎవరి ఎవరిని ఎంపిక చేయాలనే తర్జన భర్జన పడతా ఉంది. మరొక వైపు ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు ఢిల్లీ బీజేపీ చీఫ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేల భేటీ జరగబోతా ఉంది. ఈ భేటీలో ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అనే దానిపై కూడా ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఢిల్లీలో సీఎం సీఎం అభ్యర్థిగా ఎవరిని ఎంపిక చేయాలనే దానిపై ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీ, ఆ పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా, అదేవిధంగా అమిత్ షాతో ఇప్పటికే చర్చలు కూడా జరిపినట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే సుదీర్ఘకాలం తర్వాత ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి రావడం జరిగింది. ఈసారి ఎవరిని ముఖ్యమంత్రిగా ఎంపిక చేస్తే ఇటు పార్టీకి లాభం చేకూరుతుందని చెప్పి కూడా భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఎన్నికల్లో భాగంగా హామీలు కూడా చాలా వరకు బీజేపీ ఇచ్చింది. గత సర్కార్ ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతి పాలన అందించిందని చెప్పేసి కూడా ఎన్నికల ప్రచారంలో కూడా వీళ్ళు ప్రచారం చేయడం జరిగింది. హామీలు కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రీ బీస్కి వ్యతిరేకంగా ఫ్రీ బీస్ అన్ని ఆమ్ ఆద్మీ పార్టీ ఇస్తుందని చెప్పినప్పటికీ కూడా కొన్ని ఫ్రీ బీస్ కూడా బీజేపీ కూడా ఇవ్వక తప్పలేదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో సమర్థవంతమైన నాయకుడిని సీఎంగా ఎంపిక చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి సో ఎవరు ఆ సీఎం అభ్యర్థి అని చెప్పి ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే కేజ్రీవాల్ను ఓడించినటువంటి పర్వేష్ వర్మకు సీఎంగా అవకాశం ఇస్తారని చెప్పి తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఆయన కేజ్రీవాల్ను ఓడించడమే కాదు, ఆయన ఉత్తరప్రదేశ్ అదేవిధంగా పంజాబ్, హర్యానాలో బలమైన సామాజిక వర్గమైనటువంటి జాట్ సామాజిక వర్గానికి చెందినవాడు కావడం, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి కుమారుడు కావడం ఆయనకు కలిసి వచ్చే అంశాలుగా కూడా సో ఇవన్నీ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. సో మరి ఆయనకు సీఎం పదవి కట్టబెడతారా లేదంటే ఆల్టర్నేట్గా ఇంకెవరిని చూస్తారని చెప్పి కూడా ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. వీళ్ళు కాకుండా ఆయన కాకుండా ముఖ్యంగా రేసులో సతీష్ ఉపాధ్యాయ ఉన్నాడు, అదేవిధంగా రమేష్ బిధూరి ఉన్నాడు. సో రమేష్ బిధూరి సీఎం అతిషిని ఓడించినంత పనిచేశాడు. సో ఆయన కూడా అతిషికి గట్టి పోటీ ఇచ్చారు కాబట్టి ఆయన ఇప్పటికే ఒక ఫైర్ బ్రాండ్గా, ఢిల్లీ ఫైర్ బ్రాండ్గా కూడా ఉన్నాడు కాబట్టి ఆయనకు కూడా సీఎం ఆ పదవి ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదని చెప్పి కూడా ఇటు విశ్లేషకులు చెప్తా ఉన్నారు. దీనికి తోడు ఒక పంజాబీ నేతకు ఇస్తే సీఎం పదవి ఏ విధంగా ఉంటుందని చెప్పి పార్టీలో చర్చ జరుగుతూ ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. పంజాబీ నేతకు సీఎం పదవిగా అవకాశం ఇవ్వడం వల్ల పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి సో అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీకి చెక్ పెట్టేందుకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి ఇటు పార్టీలో ఆ చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇంకా ఫైనల్ కాలేదు. ఒకటి రెండు రోజుల్లోనే బీజేపీ పార్లమెంటరీ బోర్డు కూడా సమావేశం కాబోతా ఉంది. ఈ సమావేశంలో ఢిల్లీ సీఎం ఎవరు అనేది ఫైనల్ చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా రేపటి నుంచి ప్రధాని నరేంద్ర మోడీ ఇటు ఫ్రాన్స్, అమెరికా విదేశీ పర్యటనలు కూడా ఉన్నాయి కాబట్టి సో అంతలోపే రేపటిలోపే ఈ రోజే ఫైనల్ చేస్తారా లేదంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తిరిగి వచ్చిన తర్వాత సో సీఎం అభ్యర్థి ఎవరు అనే దానిపై ఆ ఫైనల్ ఫైనల్ డెసిషన్ డెసిషన్కి వస్తారా, సీఎం అభ్యర్థిని ప్రకటిస్తారా అనే ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. సో వీళ్ళు కాకుండా మహిళా నేతకు సో ఇవ్వచ్చు అని ఊహాగానాలు కూడా కొనసాగుతా ఉన్నాయి. ఎందుకంటే ఢిల్లీలో గతంలో బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు సుష్మా స్వరాజ్ సీఎంగా పనిచేయడం జరిగింది. ఆమె తర్వాత మూడు సార్లు వరుసగా మూడు సార్లు కాంగ్రెస్ నుంచి షీలా దీక్షిత్ అక్కడ సీఎంగా పనిచేయడం జరిగింది. సో ఆమె తర్వాత రీసెంట్గా ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి అతిషి ఆమె సీఎంగా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత మహిళలు ఎవరు కూడా ఢిల్లీలో ముఖ్యమంత్రిగా పనిచేయలేదు కాబట్టి మహిళకి ఇవ్వడం ద్వారా ఈ సామాజిక సమీకరణాలు కూడా బీజేపీ బేరీజు వేస్తా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఒకవేళ మహిళకి ఇచ్చినట్టయితే ఆ పోటీలో ముందు వరుసలో ఉన్నటువంటి ఆ సుష్మా స్వరాజ్ కుమార్తె ఎంపీ ఆ ఎంపీ బన్సూరి స్వరాజ్ మొదటి వరుసలో ఉన్నారు. ఆమెకు సీఎం పదవి ఇవ్వచ్చు అని ఊహాగానాలు అయితే వస్తూ ఉన్నాయి. ఒకవేళ ఆమె కాకుంటే కేంద్ర మాజీ మంత్రి స్మృతి ఇరానీకి కూడా ముఖ్యమంత్రి పదవి ఇచ్చే అవకాశం కూడా లేకపోలేదని చెప్పి ఇటు మనకు వార్తలు వస్తా ఉన్న నేపథ్యంలో మొత్తానికైతే ఎవరిని సీఎంగా ఎంపిక చేయాలని చెప్పి మాత్రం పార్టీలో ఇప్పటికే చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా భేటీ కూడా జరగబోతా ఉంది కాబట్టి సో ఈ రోజే ఫైనల్ చేస్తారా లేదంటే ఒకటి రెండు రోజుల్లో జరగబోయే బీజేపీ పార్లమెంటరీ బోర్డులో ఫైనల్ చేస్తారా అనేది మాత్రం ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
రాజు, ఇరవై నాలుగేళ్ల తర్వాత ఇటు ఢిల్లీలో బీజేపీ విజయాన్ని కైవసం చేసుకుందంటే ఏ ఏ సమీకరణాలను దృష్టిలో ఉంచుకొని ఈసారి సీఎం పీఠం ఎవరికి దక్కబోతుంది? అంటే ప్రధానంగా ఏ ఏ సమీకరణాలను దృష్టిలో ఉంచుకోబోతున్నారు?
ఎస్, ఇప్పటికే ఇక్కడ సోషల్ ఇంజనీరింగ్ను ఢిల్లీలో బీజేపీ అయితే వినూత్నంగా అక్కడ ఏదైతే ముందు ముందుగానే ప్రణాళిక వేసుకుని ఆ ప్రణాళికకు తగ్గట్టుగానే అక్కడ ఆచరణలో పెట్టింది అని చెప్పి కూడా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే గత పదేళ్లకు పైగా అధికారంలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించడం అంత సులభం కాదని ముందు నుంచే కూడా సో బీజేపీ పార్టీ సో ఆ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళింది. అక్కడ ప్రధానంగా ఇటీవల ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో సో అక్కడ ఉద్యోగస్తులకు ఏదైతే పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ లేదు, ట్యాక్స్ మినహాయింపు ఏదైతే ఉందో అక్కడ దాదాపు సగానికి పైగా ఢిల్లీలో ఉద్యోగస్తులు ఉంటారు కాబట్టి సో అక్కడ వాళ్లకు వీలు కల్పించే విధంగా బడ్జెట్లో చేయడం, అదేవిధంగా అవినీతి అంటే గత పదేళ్లకు పైగా కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అంటే అవినీతికి వ్యతిరేకంగా అధికారంలోకి వచ్చినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ సో అవినీతిలో కూరుకుపోవడం కూడా సో ఇదొక కారణం అని కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా లిక్కర్ స్కామ్లో కూడా సో అవినీ అవినీతిలో జైలుకు వెళ్ళినటువంటి ఏదైతే నేతలు ఉన్నారో వాళ్ళు కూడా సో ఓడిపోయేందుకు కూడా అవన్నీ కూడా ఈ కేసులు అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి అవినీతి కారణమైందని చెప్పి బీజేపీ నేతలు భావిస్తూ ఉన్నారు. మరోవైపు జాట్ సామాజిక వర్గం నేతలు ఈసారి ఖచ్చితంగా ఎక్కువ మొత్తంలో బీజేపీకి మద్దతుగా నిలిచారని చెప్పి కూడా బీజేపీ నేతలు విశ్లేషించుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఈసారి ఇటు పట్టణ ప్రాంత ఓటర్లు అదేవిధంగా ఇటు గ్రామీణ ప్రాంత ఓటర్లు కూడా ఎక్కువ స్థాయిలో బీజేపీకి పట్టం కట్టారు. అందువల్లే నలభై ఎనిమిది సీట్లతో ఘన విజయం సాధించిందని చెప్పి బీజేపీ నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి సో ఈ ఆయా సామాజిక వర్గాలను బేరీజు వేసుకొని సో ఎవరికి సీఎం ఆ పదవిని కట్టపెడితే సో పార్టీకి భవిష్యత్తులో మంచి జరుగుతుందని చెప్పి కూడా పార్టీలో అయితే ఇప్పటికే చర్చలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆ బీజేపీని మరింతగా, ఎందుకంటే ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీ పక్కన ఇటు పంజాబ్లో కూడా అధికారంలో ఉంది కాబట్టి ఢిల్లీలో కూడా ఇరవై రెండు సీట్లు ఉన్నాయి. సో కాబట్టి రాబోయే రోజుల్లో కూడా బీజేపీని మరింత స్ట్రెంథన్ చేసే విధంగా ముందుకు వెళ్లేందుకు సో బీజేపీ నేతలు సమర్థవంతమైన నాయకుని కోసం అయితే ఆ వేట సాగిస్తున్నట్టుగా అయితే మనకైతే తెలుస్తూ ఉంది.
రాజు, మరి ఈ రోజు సాయంత్రం జరిగే సమావేశం తర్వాత మనకు సీఎం ఎవరు అనే దానిపై కొంచెమైనా క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉందా?
సాయంత్రం ఐదు గంటలకు బీజేపీ ఢిల్లీ అధ్యక్షుని ఆధ్వర్యంలో జరగబోయే ఈ సమావేశంలో సో అంటే మొత్తానికి ఎమ్మెల్యేల అభిప్రాయాలను అయితే తీసుకుంటారని చెప్పి కూడా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే గెలిచిన నలభై ఎనిమిది మందితో కూడా ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశంలో ముఖ్యమంత్రిగా ఎవరైతే బాగుంటుందని చెప్పి వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. సో ఈ రోజు ఆ ఫైనల్ డెసిషన్ వస్తుందా రాదా అనేది ఇప్పటికైతే మనం చెప్పలేము. ఎందుకంటే ఇప్పటికే పలు పలు దఫాలుగా ఇప్పటికే ఢిల్లీ ఎంపీలతో ఇప్పటికే అధిష్టానం పెద్దలు ప్రత్యేకంగా సమావేశం కావడం జరిగింది. ఎందుకంటే ఢిల్లీలో ఏడుగురు ఎంపీలు ఉన్నారు బీజేపీకి సంబంధించి. ఏడుగురు ఎంపీలతో కూడా ఇప్పటికే ఇటు అమిత్ షా కావచ్చు, ఇటు జేపీ నడ్డా కావచ్చు ప్రత్యేకంగా సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఎవరిని ముఖ్యమంత్రిగా ఎంపిక చేస్తే రాబోయే రోజుల్లో ఆ పార్టీకి బలంగా ఉంటారని చెప్పి కూడా చూస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి సో ఈ రోజు ఫైనల్ డెసిషన్ వచ్చే అవకాశాలు తక్కువగానే ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మరో రెండు రోజుల్లో పార్లమెంటరీ బోర్డులోనే ఈ యొక్క విషయాన్ని ఫైనల్ చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. కానీ రేపటి నుంచి ప్రధాని నరేంద్ర మోడీ విదేశీ పర్యటన ఉన్న నేపథ్యంలో సో ఈ రోజు సాయంత్రం సో ఎట్లాంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి, సో ఈ రోజు సాయంత్రం కల్లా ఫైనల్ చేస్తారా లేదంటే మళ్ళీ నాలుగైదు రోజుల వరకు పెండింగ్లో పెడతారా అనే ఉత్కంఠ అయితే కొనసాగుతూ ఉంది.
Right, thank you Raju.